మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలు 2025 జూలై 23 నాటికి 200 కోట్ల ఉచిత ప్రయాణాలు చేసి 6,680 కోట్ల రూపాయల ప్రయాణ ఛార్జీలను ఆదా చేసుకున్న సందర్భంగా మెదక్ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండులో మహాలక్ష్మి పథకం సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొన్నారు.
తెలుసు. సో ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం అనేది మరి ప్రభుత్వం వచ్చినాక మొదటి హామీ కింద మరి 9th December రోజు ఈ పథకాన్ని 2023 సంవత్సరంలో స్టార్ట్ పెట్టడం జరిగింది. సుమారుగా మోర్ దెన్ 1.5 ఇయర్ మనం కంప్లీట్ చేసుకున్నాం. సో ఇప్పుడు ఒక మైల్ రాయిని, అంటే రాష్ట్రం మొత్తం, తెలంగాణ రాష్ట్రం మొత్తం చూసుకుంటే కూడా ఒక మైల్ రాయిని సాధించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఏంటి అంటే 200 కోట్లు, ఎంత 200 crores, 200 crores times, అంటే అన్ని ప్రయాణాలు, అంటే 200 కోట్ల టైం వాళ్ళు ఏదైతే టికెట్ కట్ చేసినారో ఆ జీరో బిల్ టికెట్ అనేది 200 crores times మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళ టికెట్ తీయడం జరిగింది. అంటే అన్ని ప్రయాణాలు, సో మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలంతా కూడా ఆ 200 కోట్ల టైమ్స్ వాళ్ళు జీరో బిల్ టికెట్ మీద కూడా వాళ్ళు ప్రయాణం చేయడం జరిగింది. మరి సుమారుగా దానికి అందరికీ కూడా మనం చూసినట్టయితే సుమారుగా 6,000 కోట్లకు పైబడే మొత్తం అంతా కూడా వాళ్ళకి ఆ జీరో బిల్ ద్వారా వాళ్ళకి ఏదైతే వాళ్ళకి సబ్సిడీ రూపంలో మనం ఫ్రీగా మనం బస్ ట్రావెల్ చేస్తున్నామో వాళ్ళకి ఆదా అయిన ఖర్చు మనం చూసుకుంటే కూడా సుమారుగా 6,000 కోట్లకు పైబడి రాష్ట్రం మొత్తం కూడా ఉంది. సో అందుకు మరి మీ అందరి తరఫున కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలపాల్సిన అవసరం ఉంది. సో దీని ద్వారా మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అదేవిధంగా మనం చూసినట్టయితే మన మెదక్ డిపో గురించి, అదేవిధంగా మన నర్సాపూర్ డిపో గురించి మనం చూసినట్టయితే సో రాష్ట్రంలో 200 కోట్ల ప్రయాణాలు ఆ మహిళలు చేసినట్టయితే మన మెదక్ డిపోకి సంబంధించి 2,08,00,000 సార్లు కూడా మహిళలు ప్రయాణాలు చేయడం కూడా మనం కూడా ఒక మైలురాయి మన మెదక్ డిపోలో కూడా మనం కండక్ట్ చేయడం కూడా చాలా పెద్ద విజయం అది. అదేవిధంగా మన నర్సాపూర్ డిపోలో కూడా 68 లక్షల టైమ్స్ కూడా వాళ్ళందరూ కూడా ప్రయాణం చేస్తున్నారు. రెండు కలుపుకుంటే సుమారుగా 2.76 కోట్ల టైమ్స్ కూడా వాళ్ళ మహిళలు మెదక్ నర్సాపూర్ డిపోలలో వాళ్ళు ప్రయాణించడం జరిగింది. మరి అందుకు గాను సుమారుగా 81 కోట్ల రూపాయలు వరకు కూడా మనం మన మెదక్ జిల్లా మహిళల వాళ్ళ దగ్గర ఆదా కావడం కూడా ఒక 81 కోట్ల రూపాయల వరకు కూడా మొత్తం మనకి ఆదా కావడం జరిగింది. మరి దీనికి ముఖ్యంగా కారణం ఎవరు అనేసి అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా మళ్ళా మన ఆర్టీసీ సిబ్బంది, సో మన ఆర్టీసీ డ్రైవర్లు, మన ఆర్టీసీ కండక్టర్లు, మళ్ళీ మన ఆర్టీసీ డిపో మేనేజర్లు కానివ్వండి, మళ్ళీ ఇతర స్టాఫ్ కానివ్వండి, మరి వీరందరూ కూడా నిరంతరం కృషి చేయడం వల్ల వాళ్ళందరూ కృషి ఫలితంగా కూడా మనము ఇంత మంచి ఇది మనము సాధించడం జరిగింది. మరి మీ అందరి తరఫున కూడా ఆర్టీసీ సిబ్బందికి సుమారుగా మన మెదక్ నర్సాపూర్ డిపోలో కలుపుకుంటే 400 మందికి పైబడి సిబ్బంది మన మెదక్ నర్సాపూర్ డిపోలో పనిచేస్తూ ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా డ్రైవర్లకు, కండక్టర్లకు, ఇతర సిబ్బందికి వాళ్ళందరికీ కూడా మన మహిళా ప్యాసింజర్స్ తరఫున, మన ప్రజల తరఫున వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా.